పేలుడు పదార్థాల కేటగిరీలోకి వచ్చే పెట్రోల్ను అధికృత డీలర్లు తగిన భద్రతా ప్రణాళికల మధ్య మాత్రమే బంకుల్లో అమ్మాలన్న నియమ నిబంధనలు ఉన్నాయని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ అన్నారు. మంగళవారం మాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మంగళవారం మాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ మాట్లాడుతూ పెట్రోల్ను లూజ్గా అమ్మడం వల్ల నాణ్యతను ప్రశ్నించలేమని అన్నారు. పేలుడు పదార్థాల కేటగిరీలోకి వచ్చే పెట్రోల్ను అధికృత డీలర్లు తగిన భద్రత ప్రమాణాల మధ్య మాత్రమే బంకుల్లో అమ్మాలన్న నియమ నిబంధనలు ఉన్నాయన్నారు. అంతేకాక పెట్రోల్ను విడిగా బాటిళ్లలో అమ్మడం వల్ల పలు అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం లేకపోలేదని అన్నారు. ఆయా ప్రాంతాల్లో పెట్రోల్ను విడిగా లూజ్ సేల్స్ అమ్మే వాళ్లపై బంకు యజమానులు ఫిర్యాదు చేస్తే చట్ట ప్రకారంగా తగు చర్యలు చేపట్టే అవకాశం ఉందని రఘునందన్ హెచ్చరించారు.
వినియోగదారులకు ఒక ముఖ్య సూచన ప్లస్ గమనిక. చాలా చోట్ల పెట్రోల్ను ఈ రకంగా బాటిల్స్లో పెట్టి అమ్ముతున్నారు. అంటే వాహనదారులు ఏం చేస్తున్నారంటే రిజర్వ్ వచ్చేదాకా చూస్తున్నారు, రిజర్వ్ వచ్చినాక కూడా చూస్తున్నారు అట్లనే. అంటే ఒక వాహనానికి రిజర్వ్ వచ్చింది అంటే బాబు పెట్రోల్ పోసుకో అని అర్థం. దాని అయినప్పటికీ కూడా రిజర్వ్లో నుంచి కూడా అట్లే పోతున్నారు. ఎక్కడైనా ఇట్లనే ఆకస్మికంగా ఆగిందనుకో, అప్పుడు మళ్ళీ ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా పెట్రోల్ దొరుకుతుందని చూస్తున్నారు. అయితే అంత అత్యవసరమైనప్పటికీ కూడా నేను పెట్రోల్ కోసం పోసుకోదు అట్లే. కానీ ఇట్లా ఎక్కడైతే బయట రోడ్ల పొంటి డబ్బాలల్లో ఇట్లా డబ్బాలలో పెట్రోల్ పోసి ఉంటుందో అది పోసుకుంటే మాత్రం దాని నాణ్యత గురించి పౌర సరఫరాల శాఖ కానీ ప్రభుత్వం కానీ హామీ ఇవ్వలేదు. ఎందుకంటే పెట్రోల్ బంక్లో కనుక మీరు పెట్రోల్ పోయించుకున్నా, అది ఇంధన డీజిల్ పోయించుకున్నా కానీ అది నా క్వాలిటీ లేదు, తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది అంటే ప్రభుత్వము పౌర సరఫరాల శాఖ స్పందిస్తుంది, తనిఖీలు చేస్తుంది. కానీ మీరు రోడ్డు మీద పోసుకునే పెట్రోల్ ఇట్లాంటి బాటిల్లో అసలు వాళ్ళు అమ్మొద్దు కూడా, విడిగా అమ్మొద్దు, ప్లస్ అధిక ధరకు అసలుకే అమ్మొద్దు. అందులోనూ ఒకవేళ వాహనదారులు ఎవరైనా మాకు అత్యవసరం కాబట్టి పోసుకున్నామంటే తర్వాత బండి చెడిపోతే మన మెకానిక్ దగ్గరికి పోయి మళ్ళీ మీరే ఎక్స్ట్రా పైసలు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే అందులో ఏం కలిపారు మనకు తెలియదు, పెట్రోల్ బంక్ సంబంధం ఉండదు. అందుకోసమని దయచేసి ఆ పెట్రోల్ ఎంత మటుకు క్వాలిటీ ఉంది, ఆ రెండు అది ఫుల్ ఉందా హాఫ్ ఉందా అంటే మనకు కలిసిందని మరి ఎవరికి తెలియదు. ఎందుకంటే మామూలుగా పెట్రోల్ బంక్లో లభ్యమయ్యే ఇంధనం అయితే ల్యాబ్లో టెస్ట్ చేస్తాము, కానీ బయట అమ్మే పెట్రోలు విడిగా అమ్మే పెట్రోలు టెస్ట్ చేయించడానికి ఛాన్స్ లేదు. కావున వినియోగదారులు వాహనదారులు దయచేసి బయట కొని పెట్రోల్ కొనుక్కోకండి. ప్లస్ అట్లనే బయట విడిగా పెట్రోల్ అమ్మడం కూడా నేరం. Thank you.